నియమాలను అనుసరించి మన ఋషులు మునులు అందరూ కూడా పెద్ద సైంటిస్టులు, చాలా జ్ఞానులు, ఏది మంచిదో దాన్ని మనకు అందించారు. దాన్ని ఏమంటారు? ఆచారాలు, సాంప్రదాయాలు. చూడండమ్మా, ఈ ఆచారాలు సాంప్రదాయాలు ఆచరిస్తే ఎవరికి లాభము? చెప్పిన అయ్యగారికి లాభమా? చేసుకున్న మీకు లాభమా? మీకు లాభం. చూడండి అమ్మా, కాబట్టి అందరు కూడా మంచిగా ఈ ఆచారాలు సాంప్రదాయాలు పాటించాలి. కానీ మీరు ఏం చేస్తున్నారు? మెల్లగా తక్కువ చేస్తున్నారు. ఏమేమి తక్కువైతాయి? ఇంట్లో మంచిగా అమ్మ ఉంటుంది, కానీ పిల్లవాడు అమ్మని అమ్మ అని పిలవాడు, ఏమని పిలుస్తాడు? చూడండి, అమ్మ అమ్మ ఈ యొక్క సృష్టిలో గొప్పనైనటువంటి ప్రేమానుబంధం కలిగింది. మన కోసం ప్రతి క్షణము పిల్లల కోసము చేసుకున్నటువంటి పతి దేవుడు కోసము పరిధి పుట్టుకనే లేదు. కాబట్టి అటువంటి అమ్మని పెద్దలు అందుకే ఒకటే మాటలు చెప్పారు, కాటికి పోయినా కన్న తల్లి రుణము తీరదని చెప్పారు. అటువంటి తల్లి చాలా గొప్పది. ఆ తల్లి పట్ల మీకేమైనా ప్రేమ ఉంటే, ఆ తల్లికి ఏమైనా మీరు కృతజ్ఞులై ఉంటే మీరు తప్పకుండా అమ్మని అమ్మని పిలవాలి. మమ్మీ అని పిలిస్తే అమ్మకు మంచిది కాదు, పిల్లలకు కూడా మంచిది కాదు. ఎందుకంటే మమ్మీ అంటే దాని అర్థం ఏంటో తెలుసా అమ్మా? చాలా మందికి తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, అయినా కానీ మీకు ఆలోచన వస్తలేదు. కాబట్టి అమ్మ, మమ్మీ అంటే చచ్చింది, డాడీ అంటే గాడిద కంటే హీనమైన వాడా అని అర్థం. అవును, కావాలంటే గూగుల్లో కొట్టుకొని చూడండి, నేను అబద్ధం ఆడను. కాబట్టి అమ్మ మీరు మెల్లగా అమ్మ నాన్న పాత్ర మెల్లగా మీరు ఏం చేయాలంటే ఇంట్లో మీరు కూడా నీళ్ళు తాగుతారా? అయితే అమ్మ దయచేసి మీరందరూ కూడా అమ్మా నాన్నలను మాటిచ్చి అమ్మా నాన్నలు ప్రారంభం చేయండి.
ఇటు నువ్వు దగ్గర.
ఎప్పుడో ఒక రోజు ఈ లలిత అమ్మవారు మీ ఇంటికి రాకపోతే నా పేరు అడగండి. తప్పకుండా మీరు పిల్లలతో అమ్మ అమ్మ అని పిలిపించడం ప్రారంభం చేయండి. ఆపద సమయంలో మీ పిల్లవాడు ఎప్పుడైనా సరే అమ్మ అని పిలిచాడంటే గొడ్డలతో పోయేదాన్ని గోటితో తీసేస్తుంది అమ్మ అని పిలిస్తే. మమ్మీకి చైతన్యం లేదు, అమ్మ మమ్మీకి శక్తి లేదు, అది చచ్చింది, దానికి ప్రాణం లేదు. నువ్వు మమ్మీ అని పిలిచినా లేవది, ఏం పిలిచినా లేవది. కాబట్టి అమ్మ ఇగో ఇద్దరు పిల్లలు, నలుగురు పిల్లలు ఇప్పుడు నువ్వు కాగానే మమ్మీ మమ్మీ అంటున్నారు.
చూడండి అమ్మా, మెల్లగా మీ అందరికి ఒకటే చెప్తున్నా అమ్మా, భగవంతుడి అనుగ్రహము మనకు అయిందా లేదా అని తెలుసుకోవడం ఎట్లనో తెలుసా? తెలుసా మీకేమైనా? ఏదైనా మార్పు జరగాలి మనలో. ఏం జరగాలి? మార్పు జరగలేదంటే ఎక్కడున్నావు వెంకటంటే అక్కడున్న కుంపటి అన్నట్టు. ఏమైనా మార్పు వచ్చిందంటే కుంభమేళ పోయినాము, ఏమైనా మార్పు వచ్చిందా చూసుకోవాలి. తిరుపతి పోయినాము, ఏమైనా మార్పు వచ్చిందా చూసుకోవాలి. అంతే తప్ప కానీ ఊరికే గుండ్రోజుగా తిరిగితే గుండ్రాయి తిరిగినట్టు లాభం లేదు. ఏమైనా మార్పు తెచ్చుకోవాలి, ఆ మంచి లక్షణాలు అలవర్చుకోవాలి. అలా అయితేనే వెంకటేశ్వర స్వామి దర్శనం అవుతుంది. చూడండి అమ్మా, 84 కోట్ల జీవరాశుల జన్మలు అన్నీ అయిపోయాక మనము ఎక్కడికి వచ్చాం? ఈ మనుష్య జన్మలో మనం హిందువులుగా పుట్టినాం చూసినామా, అది ఇంకా చాలా పుణ్యం. చూడండి అమ్మా, కేవలం సనాతన ధర్మంలో మాత్రమే మానవుడు పుట్టి మాధవుడుగా మారుతాడు. ఎట్లా? మనిషిగా పుడతాడు, దేవుడుగా మారుతాడు. కేవలము ఈ యొక్క సనాతన ధర్మంలో మాత్రమే ఉంది.